నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
చందుగాడిగా ఫేమస్ అయిన యూట్యూబర్ చందు సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ తర్వాత మోసం చేశాడని చందు సాయి మీద కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు చందు సాయిని రిమాండ్కు తరలించారు. అసలు ఎవరి చందు సాయి? చందుగాడిగా పేరున్న ఇతని పేరు చంద్రశేఖర్. యూట్యూబర్ చందుగాడు పేరుతో ఫేమస్ అయిన చంద్రశేఖర్ సాయి కిరణ్ తనను ప్రేమించాడని, పెళ్లి చేసుకోమంటే మూడు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడని కేసు పెట్టారు. బాధితురాలు ఫిర్యాదుతో అత్యాచారం, మోసం కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. పుట్టినరోజు వేడుకలకు యువతిని పిలిచి మత్తుమందు ఇచ్చి లైంగిక దాడికి పాల్పడినట్లు చందు సాయిపై అభియోగాలు కూడా ఉన్నాయి. ఈ మేరకు చందుతో పాటు ఆయన తల్లిదండ్రులు మరో ఇద్దరిపై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. చందు సాయి యూట్యూబ్లో చాలా ఫేమస్, అది అందరికీ తెలిసిన విషయమే. మొదట ఒక ఛానల్లో తన కంటెంట్ చేసిన చందు సాయి ఆ తర్వాత దాని నుంచి బయటకు వచ్చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే అనుభవాలు, విషయాలు దగ్గరగా ఎన్నో సిరీస్లు చేశారు చందు. తను బోల్డ్ డైలాగ్స్తో ఎంతోమంది యూత్లో ఫాలోయింగ్ని పెంచుకున్నాడు. ఆయన చేసిన చాలా వెబ్ సిరీస్లు ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటాయి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాలో కూడా ఆయన రీల్స్, డైలాగ్స్ ఎప్పుడూ ట్రెండింగ్లోనే కనిపిస్తాయి.